నిండా భక్తిభావం, మరి పైరు ఎండముఖం, రైతు బిక్కుముఖం, మూడు నెలల్లో అనూహ్య మార్పు, మరి సాగుపై నీటి ఎద్దడి ప్రభావం. మరి సమాచారం సేకరిస్తున్నా మరి గోపాల్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి అంటారు. పంట నష్టంపై క్షేత్రస్థాయిలో మరి ఈ ఎంఈ ఏఈఓలకు మరియు మండల విద్యా మండల వ్యవసాయ అధికారులకు మరి ద్వారా సమాచారాన్ని సేకరిస్తున్నాం. ఎక్కువగా మరి దౌలతాబాద్ కులచర్ల మండలంలో ఈ ప్రభావం కనిపిస్తుందని చెప్పేసి మరి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గోపాల్ అంటూ ఉన్నాడు. సోదర భావాన్ని పెంచేవే పండుగలు అని చెప్పేసి మరి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ చెప్పడం జరుగుతూ ఉంది. పండుగలు సోదర భావాన్ని పెంచుతాయని మరి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. గురువారం రంజాన్ పండుగ పురస్కరించుకొని పదిహేడు వార్డులోని కౌన్సిలర్ మరి తెలంగాణ హాజ్ కమిటీ సభ్యురాలు ఫహమీదా బేగం మరి గృహంలో రంజాన్ ఆతిథ్యాన్ని స్వీకరించి శుభాకాంక్షలు తెలిపారు. ఎస్ నిజంగా మరి ఏదేమైనా చాలా వరకు అయితే మరి ఈ యొక్క రంజాన్ పండుగను మరి చాలా వరకు మనం గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఏదేమైనా మరి ఒక గడ్డం ప్రసాద్ కుమార్ నిజంగా అందరితోటి సోదర భావం ఉండాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా తను నిజంగా చాలా వరకు అయితే మరి అందరితోటి కలుపుకోలిపోయే మనిషి, అలాంటి వ్యక్తులు ఉండాల్సిన అవసరం ఉంటుంది. మరి చివరిలో భాజపా జెండా ఎగరవేయడం ఖాయం. మరి చివరి లోపల భాజపా జెండా ఎగరవేయడం ఖాయం. ఈ మధ్యకాలం లోపల కొండా విశ్వేశ్వరరెడ్డిని చూస్తుంటే ఒకటి ఏమనిపిస్తుంది అంటే రైతు వేషధారణ ఎట్లుంటుంది, దోతి కట్టుకొని ఉంటాడు కదా, సేమ్ ఆ వేషధారణ చూపిస్తున్నాడు. అది ఎలక్షన్లో భాగంగా లేకపోతే రైతుల మీద ప్రేమనా లేకపోతే తన వస్త్రాలు అట్లా వేసుకుంటాడో మనకు తెలియదు. కానీ ఎస్ ఏదేమైనా నిజంగా మరి కొండా విశ్వేశ్వరరెడ్డి బిజినెస్ మైండ్తో ఆలోచిస్తారని చెప్పి చాలామంది అంటారు. మరి కొండా విశ్వేశ్వరరెడ్డి కంటే కూడా బీజేపీ పార్టీని చూసి చాలామంది ఓట్లు వేస్తారు. ఎందుకంటే బీజేపీ పైన ఉన్నటువంటి ప్రేమ, దేశం రక్షణ కోసం వాళ్ళు మరి బీజేపీ వాళ్ళు పాటు పడతారు కాబట్టి మరి దేశ రక్షణ కోసమే మరి బీజేపీ పార్టీ మోదీ చేస్తున్నటువంటి కృషి కోసమే కొండా విశ్వేశ్వరరెడ్డి కోట్లు వేయాలి. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా అయితే నేను ఎవరికి కోట్లేయని చెప్పా, ఎవరికి వేయొద్దని చెప్పా. బీజేపీ పార్టీ నిజంగా రక్షణ కోసం దేశం కోసం పోరాడుతుందని చెప్పేసి మాత్రం చెప్తా ఉన్నా, వాస్తవం ఇది. ఎస్ బాలికల ఆరోగ్యంపై అప్రమత్తంగా ఉండాలి ఎంఈఓ చెప్పడం జరుగుతూ ఉంది. ఎస్ మరి బలహీన వర్గాల సంక్షేమానికి పాటుపడిన పులే మరి ఈ ఈ కలయిక అశాంతం ఆసక్తికరం. మరి తాండూరు లోపల నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఎవరిది? గంటం రంజిత్ రెడ్డి. ఏం జరిగిందంటే ఆత్మీయ భావంతోటి మరి ఈ యొక్క మైనార్టీలు ఎవరైతే ఉన్నారో మళ్ళీ అందరికీ విధంగా రంజాన్ శుభాకాంక్షలు తెలపడంలో భాగంగా మరి అక్కడ ఉన్నటువంటి తాండూరు లోపల ఉన్నటువంటి పెద్ద మనుషులు ఉంటారు కదా, ఆ పెద్ద మనుషులు రంజిత్ రెడ్డితో మాట్లాడుతూ నువ్వు నాకు ఏం చేయలేవు, మా ప్రాంతానికి ఏం చేయలేవు, మాకు ముస్లిం వాళ్ళకి ఏం చేయలేవు, ఓ గుడ్లు ఒకటి పంచిపెట్టినావు అప్ప అని చెప్పిండు. ఆ గుడ్లు ఒకటే పంచిపెట్టినావు మాకు, నువ్వేం చేయలేవు అని చెప్పిండు. అట్లా దాంతో వాళ్ళు నవ్వులు చిందులు వేసిర్రు, నవ్వుకున్నారు బాగా. సరే ఏదేమైనా నిజంగా మరి పెద్ద మనిషికి తెలుసో తెలియకుండా అన్నాడు, మరి నిజమా కాదు అనే విధంగా మరి వాళ్ళు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి గుడ్లు స్కాము మరి ఆ దానా స్కామ్ ఏందని నిజంగా త్వరలోపల అన్నీ చెప్తా చెప్తాం. ఎస్ మరి మాట మారుస్తున్నా కాంగ్రెస్ భరోసా చెప్తా ఉంది. మరి మద్యం స్వాధీనం ఇద్దరిపై కేసు, మరి మద్యం స్వాధీనం చేసుకుని ఇద్దరిపై కేసు నమోదు చేసిన సంఘటన మరి బుధవారం రాత్రి పూడూరు మండలం మన మన్నేగూడలో జరిగింది. ఎస్ మరి అబ్గారి సిఐ రాఘవేణ ఆధ్వర్యంలో మరి ఈ యొక్క దాడులు జరుగుతూ ఉన్నాయి.
బలహీన వర్గాల సంక్షేమానికి పాటుపడిన పులే. మరి చోరీల కట్టడికి ప్రత్యేక నిఘా. ఎస్ మరి దొంగతనాలు చోరీలు జరిగేటటువంటి దానికి మరి కట్ట పటిష్టమైనటువంటి కట్టడిగా నిఘా ఏర్పాటు చేస్తా ఉన్నామని చెప్పేసి మరి వికారాబాద్ జిల్లా ఎస్పీ మరి ఎన్ కోటిరెడ్డి చెప్పడం జరుగుతూ ఉంది. వచ్చేది పార్లమెంట్ ఎన్నికలు, సమయం పెద్దగా లేదు. అదే సమయంలో మరి ప్రస్తుతం ఎండాకాలం సెలవుల కారణంగా కొందరు ఇళ్లకు తాళాలు వేసి మరి ఊళ్ళోకి వెళ్తున్నారు. దీన్ని ఆసరాగా చేసుకొని దొంగలు చెరలేగుతున్నారు. ఈ నేపథ్యంలో జిల్లాలో పోలీసు పటి పోలీస్ పోలీస్ వ్యవస్థను పటిష్టపరచడం కోసం మరియు చోరీల కట్ కట్టడికి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు మరి ఎస్పీ కోటిరెడ్డి తెలపడం జరుగుతుంది. ఎస్ అందరూ చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పల్లెల్లో కేంద్ర పథకాలపై అవగాహన కల్పించాలని చెప్పేసి మరి కులచర లోపల చెల్లాపూర్ లోపల మన నియామక పత్రం అందజేస్తున్నటువంటి మండల అధ్యక్షుడు. పరిగి ప్రధాన రహదారిపై ముసుగ చీకట్లు. చీకట్లు అంటే మరి వెలుతురు అంటే కరెంటు పెట్టాల్సిన అవసరం ఉంటుంది, బల్బులు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎవరు పెట్టాలి? అది అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు పెట్టాలి. మరి మున్సిపల్ అధికారులు ఏం బీక్తున్నట్టు అంటే గంతే, ఇక ఏమన్నా నీకు రాదు వాళ్ళని ప్రజలు అనుకుంటూ ఉన్నారు. మీరు ఏం చేస్తున్నారు, చీకట్లు ఉన్నారు, మరి మేము చీకట్లో ప్రయాణిస్తూ ఉన్నాం, మరి నీ ఇంట్లో వెలుగుందా, నీ ఆఫీస్ లోపల మరి కరెంట్ లేకపోతే నీకు ఎంత అనుభవిస్తావు, ఎంత బాధ ఉంటుంది, నీకు ఎంత పెయిన్ ఉంటుంది, ఒకసారి ఆలోచించాలి. కాబట్టి ఖచ్చితంగా మరి మున్సిపల్ అధికారులు సమయంతో పనిచేయాలి, పనిచేసి అక్కడ పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. మరి చివరిలో కాంగ్రెస్ అత్యధిక మెజార్టీ సాధించాలి, మరి చివరి లోపల కాంగ్రెస్ అత్యధిక మెజార్టీ సాధించాలని చెప్పేసి మరి చెప్పడం జరుగుతూ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలు నిజంగా వికారాబాద్ లోపల ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు నలుగురు మరి కాంగ్రెస్ పార్టీ నుంచి మరి వికారాబాద్ నుంచి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి కొడంగల్ నుంచి మరి సీఎంగా మన రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మరి తాండూరు నుంచి మరి మానవర్ రెడ్డి, పరిగి నుంచి రామ్మోహన్ రెడ్డి, ఈ నలుగురు నిజంగా మరి వికారాబాద్ జిల్లా నుంచి నలుగురు ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తూ మరియు మంచి హోదాలో ఉన్నారు, స్పీకర్ మరియు సీఎం హోదాలో ఉన్నారు. కాబట్టి మరి ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల లోపల మరి కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ ఉంది. ఒకవేళ చేవెళ్ల ఓడిపోతే మరి చేవెళ్ల పార్లమెంట్ మరి వికారాబాద్ జిల్లా ఉంది, వికారాబాద్ జిల్లా లోపల మరి ముఖ్యమంత్రి స్పీకర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి దాని ప్రభావం అనేది నిజంగా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మరి గెలిపే లక్ష్యంగా వీళ్ళు మరి ముందరికి వెళ్ళాలి ఆలోచనలు చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఏం జరగబోతుందని భవిష్యత్తు లోపల. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి పూలే అని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది. మరి ఓరాఓరిగా బడుగు బండలాగుడు పోటీలు, మరి పోలీసుల తనిఖీలు, మరి ద్విచక్ర వాహనం అదుపు తప్పి యువకుడు దుర్మరణం, దేశంతో మోదీతోనే దేశాభివృద్ధి, మరి ఓటు ఓటు ఓటునే ఆయుధంగా మార్చుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి కార్మిక పరిషత్ రాష్ట్ర కార్యదర్శి సభ్యుడిగా వెంకటరామరెడ్డి అసంత పనులతో అవస్థలు పడుతూ ఉన్నారు. మరియు ఏదేమైనా ఆలయంలో మరియు కలశ స్థాపన పూజలు మరియు కూలీలకు ఆరు వందలు చెల్లించాలని చెప్పేసి మరియు మున్సిపల్ మరియు ఉపాధి హామీ కూలీలకు ఆరు వందల రూపాయలు చెల్లించాలని చెప్పేసి మరియు ఈ యొక్క సిఐటి మైపాల్ అంటా ఉన్నాడు.
ఎస్ మరి నేడు పూర్వంలో మరి ప్రచారం చేవెళ్ల సభను విజయవంతం చేయండి, ఉపాధ్యాయుడికి ఇవ్వాలి. ఎస్ ఏదేమైనా నిజంగా తెలంగాణ రాష్ట్రం లోపల జరుగుతున్నటువంటి ప్రధాన సమస్యలు, మరి వికారాబాద్ జిల్లా లోపల ఉన్నటువంటి ప్రధాన సమస్యలు మరి మీ ముందు ఉంచుతా ఉన్నాం. కాబట్టి దయచేసి మీ ప్రధాన సమస్యలతో పాటు ఏం జరిగినా వస్తాం. మరి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఏమి మా దృష్టికి తీసుకురండి. మరి ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రతి సమస్యను మరి మరి మీరు ఎందుకు చేయలేకపోయారు, గతం లోపల ఈ సమస్యలు ఎందుకు అసంపూర్తి ఆపిర్రు అనే విషయాలు మరి తీసుకొద్దాం. అందరూ అన్ని విషయాలు చెప్దాం. మరి శంకుస్థాపనలు చేసి మరి శిలాఫలకాలు వేసి మరి ఇప్పటికీ మర్చిపోయినటువంటి రాజకీయ నాయకులు మరి ఎందుకు ఏం చేస్తా ఉన్నారు, ఈరోజు ఎట్లా అడుగుతా ఓటు అనేది ఈ విధంగా మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా నిజంగా వీకేఎం సోషల్ మీడియా చూసినటువంటి ప్రజలందరికీ నా ప్రత్యేక నమస్కారాలు చెల్లిస్తా ఉన్నా. దాంతోపాటు దయచేసి వీకేఎం సోషల్ మీడియా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి వీకేఎం సోషల్ మీడియా చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్ సాక్షి వికారాబాద్. ఎస్ మరి గ్రామాల్లో రాజకీయ సందడి, ఏ నలుగురు ఏ నలుగురు కలిసినా ఎన్నికలపైనే చర్చ, ఎవరికి వారే సర్వే, సోషల్ మీడియాలో పోస్టింగ్లు ఊపందుకుంటున్న ప్రచారం. ఎస్ మరి ఇన్ని రోజులు మరి సోషల్ మీడియా లోపల కావచ్చు, లేకపోతే తెరపైకి మరి పంచాయతీ ఎన్నికలు వచ్చినాయి. గతం లోపల ఏమున్నా ఇప్పుడైతే మరి పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మరి ఈ గ్రామాల్లో సందడి నెలకొంది. మరి రాజకీయ వాతావరణం ఒకసారిగా వేడి వేడెక్కింది. మరి ఇంతకుముందు ఏమున్నా ఎవరికి వారే మరి సర్వేలు చేసుకున్నారు, ఏ నలుగురు కలిసినా ఎన్నికలపైన మరి చర్చ జరిగింది. మరి ఇప్పుడేముంది సోషల్ మీడియాలో మరి పోస్టింగ్లు ఊపందుకున్న ప్రచారం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పట్నం పట్నం మరి పల్లె వరకు రాజకీయ వేడి మొదలైంది. ఎక్కడ నలుగురు కలిసినా ఎంపీ ఎన్నికలపైన చర్చలు జరుపుతున్నారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను ప్రకటించాయి, అభ్యర్థులు ప్రకటించినాయి. అభ్యర్థుల నేతలు ప్రచారంలో మరి.